Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఆదిత్య అయితే పద్మమ్మ సింహాద్రి వాళ్ళ ఇంటికి వచ్చి అలేఖ్యను చూసేస్తాడు. అలేఖ్యను చూసేసిన ఆదిత్య ఎలా ఫీల్ అవుతున్నాడో తెలుసుకోవాలంటే మరి ఇక సునంద శశికాంత్ కూడా అలేఖ్యను చూసి ఇక అలేఖ్యను ఆదిత్యకు శాశ్వతంగా దూరం చేయడానికి ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది ఆదిత్యలకు శోభన ముహూర్తం పెడతారు కదా, ఇక దాంతోపాటు జీవనకు ఇక చైతన్యకు కూడా శోభనం జరగలేదు. ఇక ఆదిత్య అలా ఉన్నాడు, వాళ్ళకు లేని సంతోషం మనకెందుకు, ఆదిత్యకు కాళ్ళొచ్చాకే మా అన్నయ్య హ్యాపీగా ఉన్న తర్వాతే మనం కూడా శోభనం చేసుకుందాం అని ఇక జీవన ఇక చైతన్య మధ్య ఇలా ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళ శోభనం కూడా జరగలేదని తెలుసుకున్న సునంద శశికాంత్ అయితే ఆనంది ఆదిత్యలతో పాటు జీవన చైతన్య శోభనం కూడా ఆ రోజే ఏర్పాటు చేస్తారు. ఇక దాంతో కుట్టి చాలా సంతోషంగా వెంటనే ఇక్కడ జరిగిన విషయం తనమ్మ జ్యోతమ్మకు కాల్ చేసి చెప్తుంది. ఇక జ్యోతి కూడా ముందుగా జీవనకు ఇక ఇన్నాళ్ళు శోభనం జరగలేదని తెలుసుకొని బాధపడుతుంది. అసలు కారణం ఏంటి, ఇక జీవన ఇలా మారిందా, ఇంత మంచిగా ఆలోచిస్తుందా, మీ సంతోషం కోసం తను ఇన్నాళ్ళు తన శోభనాన్ని వాయిదా వేసుకుందా అని ఇక జీవన మారినందుకు ఆనంది సంతోషంగా సరే ఇక ఈ విషయం వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను కుట్టి అని ఇక ఇలా జ్యోతమ్మ అయితే హేమావతికి, సూర్యబాబుకి, జడ్జికి అందరికి కూడా ఇలా ఆనంది ఆదిత్యల శోభనంతో పాటు జీవన చైతన్య శోభనం కూడా జరగలేదు. ఇక ఈ రోజే వాళ్ళకు కూడా ముహూర్తం పెట్టారు. ఇక ఇద్దరు శోభనాలు ఒకే రోజు జరుగుతున్నాయని జ్యోతమ్మ అందరితో అంటూ ఉంటుంది. ఇక దాంతో హైమ గారైతే ఇక నేను ఒకటి అడగాలనుకుంటున్నాను సునంద గారిని, జ్యోతి సునంద ఒప్పుకుంటుందంటావా అని ఇక అంటూ ఉండగా ఏంటత్తయ్య ఏ విషయం గురించి అని ఇక జ్యోతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఎవరైనా మన పుట్టింటి సాంప్రదాయ ప్రకారం అమ్మాయి ఇంట్లోనే శోభనం జరిగేది ఉంటుంది మన ఇంట్లో సాంప్రదాయం కాబట్టి సునందాను ఒప్పించి ఇక జీవనకు కుట్టికి మన ఇంట్లోనే శోభనం ఏర్పాట్లు చేస్తే బాగుంటుందనిపిస్తుంది అని ఇక హేమ గారైతే అంటూ ఉంటారు జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతి అయితే సరే అత్తయ్య ఒకసారి సునంద గారికి కాల్ చేసి అడగండి, ఇక ఒప్పుకుంటే ఇక మనం అనుకున్నది ఇలా ఇంట్లోనే చేయొచ్చు, సంతోషంగా రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయి, ఇప్పుడు ఎందుకు ఇంకా అభ్యంతరం, ఒకసారి కాల్ చేసి మీరే మాట్లాడండి అత్తయ్య దాని గురించి అని ఇక జ్యోతి అయితే ఇలా తన సెల్తో సునందాకు కాల్ చేసి హేమ గారికి ఇస్తుంది. అప్పుడే ఇక హేమ అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది, సునంద గారు మీతో కొంచెం మాట్లాడాలి, ఇక మీరు ఆనంది ఆదిత్యల శోభనంతో పాటు జీవన చైతన్య శోభనం కూడా జరుపుతున్నారని మా కుట్టి ద్వారా మేము తెలుసుకున్నాము. ఇక మా సాంప్రదాయ ప్రకారం ఇలా అమ్మాయి ఇంట్లోనే శోభనం జరగాలని మేము అనుకుంటున్నాము. దానికి మీ పర్మిషన్ కావాలి కదా, మీరు ఒప్పుకుంటేనే జరుగుతుంది అని ఇక అంటూ ఉండగా అప్పుడే కోపంగా సునంద అయితే, ఏంటి మేము తీసుకున్న నిర్ణయాలు కూడా మీరే తీసుకుంటే మరి ఇక నిర్ణయం తీసుకున్న తర్వాత నాకెందుకు ఫోన్ చేస్తారు అని ఇక చాలా కోపంగా కాల్ కట్ చేస్తుంది సునంద అయితే. అప్పుడే ఇక వీళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. అసలు ఆ సునంద ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు బాగానే మాట్లాడినట్టు అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ కోప్పడుతుంది. అసలు ఆ సునందతో ఇక మనం ఉండడం చాలా కష్టంగా ఉంది అని ఇక ఇక్కడైతే సునంద గురించి, సునంద కోపం గురించి వీళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ సునంద అయితే చాలా గొడవ చేస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది, నేను చెప్పమన్న తర్వాత నువ్వు మీ వాళ్లకు చెప్పాలి, మీ జ్యోతమ్మకు ఎందుకు చెప్పావు ఇక్కడ జరుగుతున్న విషయాలు? వాళ్ళు ఇక మన కుటుంబంపై ఇలా చెడు అభిప్రాయం ఉంటుంది. ఇక చిన్న కొడుకు కోడలికి ఇన్నాళ్ళు శోభనం జరిపించలేదంట సునంద అని ఇక మనకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అవన్నీ తెలియదు నీకు. ఏమైనా ఇక్కడ ఏం జరిగినా మీ జ్యోతమ్మకు కాల్ చేసేది ఒక్కటి మాత్రమే తెలుసు, ఇక చెయ్యాలా వద్దని నన్ను అడగటం తెలియదా అని ఇక ఈ రోజైతే ఆనందిపై చాలా కోప్పడుతుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, క్షమించండి అత్తయ్య, ఇక నేను సంతోషంలో అలా చెప్పేశాను, ఇక ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, ఇక వాళ్ళు కోరుకున్న విధంగానే జరగాలని ఇక నేను కూడా కోరుకుంటున్నాను, అసలు వాళ్ళు ఏమన్నారు అత్తయ్య అని ఇక నెమ్మదిగా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక వాళ్ళు పుట్టింటి సాంప్రదాయ ప్రకారం మీ ఇద్దరు శోభనాలు అక్కడే జరిపిస్తామంటున్నారు, కానీ నేను ఎలా ఒప్పుకుంటాను, నేను ఒప్పుకోలేదు, కోపంగా కాల్ కట్ చేశాను అని ఇక సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ కూడా సునందాను ఒప్పించేస్తారు. ఎందుకు సునంద ఇంకా నీకు ఇంత కోపం, రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయి కాబట్టి వాళ్ళు కోరుకున్న విధంగానే ఇక వాళ్ళ సాంప్రదాయ ప్రకారమే వీళ్ళిద్దరికీ అక్కడే శోభనం జరిపించేద్దాం, ఇక వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఇటు మనం కూడా సంతోషంగా ఉండొచ్చు అని ఇక శశికాంత్ అయితే ఇలా సునందతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే, అది కాదండి, ఇక ఎన్నాళ్ళు జీవన చైతన్యాలకు శోభనం జరిపించలేదని వాళ్ళు మనల్ని ఎలా అర్థం చేసుకుంటారో ఏమో, అందుకే నా భయం అని ఇక అంటూ ఉండగా వాళ్ళు అలాంటి అర్థాలు ఏం చేసుకోరు సునంద, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు కోరుకున్న విధంగానే అక్కడే జరిపిద్దామని వాళ్ళకు కాల్ చేసి చెప్పు సునంద, వాళ్ళు సంతోషంగా ఏర్పాట్లు చేసుకుంటారు అని ఇక శశికాంత్ అయితే అంటూ ఉంటాడు సునందతో. అప్పుడే ఇక అందరూ కూడా అవునమ్మా, ఇక రెండు ఫ్యామిలీలు సంతోషంగా ఉండాలంటే ఇక వాళ్ళ సాంప్రదాయ ప్రకారం ఈ రెండు శోభనాలు అక్కడ జరుగుతూనే బాగుంటాయి అని ఇక ఆదిత్య, చైతన్య కూడా తన అమ్మ సునందను ఒప్పిస్తారు. అప్పుడే ఇక సునంద ఇలా మళ్ళీ జ్యోతికి కాల్ చేసి, ఇక మీరు శోభనానికి ఏర్పాట్లు చేయండి, ఇక మేమంతా కలిసి అక్కడికే వచ్చేస్తున్నాం, మీరు కోరుకున్న విధంగానే అక్కడే ఇక శోభనం జరిపించేద్దాం అని ఇక సునంద అయితే మళ్ళీ జ్యోతికి కాల్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక సునంద ఒప్పుకున్నందుకు ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా, సునంద ఇలా మంచిగా మాట్లాడుతుంది, ఇలా ఒప్పుకుంటుందని మనం అనుకోలేదు, కానీ ఇక సునందను మార్చడానికి ఇక సునంద భర్త శశికాంత్ ఉన్నాడు కదా, తను మన సంతోషాన్నే కోరుకుంటాడు, తప్పకుండా ఈ పని తనే చేస్తుంటాడు. ఆ రోజు కళ్యాణానికి కూడా ఇక సునందను ఇలా టూరుకు పంపించి మరి మన జీవన కుట్టిని ఇక ఆదిత్య చైతన్యలను కళ్యాణానికి వచ్చేలా చేశాడు. ఇక అతడు చాలా మంచివాడు, ఇదంతా తనే చేస్తుంటాడు అని ఇక శశికాంత్నైతే చాలా మెచ్చుకుంటూ ఉంటారు జ్యోతి ఫ్యామిలీ అయితే. ఇక ఇలా తన పుట్టింట్లో శోభనం జరుగుతుంది, అక్కడ ఏదైనా చేయొచ్చు, ఇక నాకు అడ్డు ఎవ్వరూ లేరు అని ఇక జీవన చాలా గర్వంగా ఉంటుంది. కానీ కుట్టి అయితే ఇక సాంప్రదాయ ప్రకారం ఇక నాకు జీవనకు అక్కడే ఇలా జరుగుతుంది, ఇక వాళ్ళు సంతోషంగా ఉంటారు, మా అత్తయ్య ఒప్పుకున్నందుకు నాకు కూడా ఈరోజు ఫుల్ హ్యాపీ. ఇక జీవనను పూర్తిగా మార్చి జ్యోతమ్మకు అప్పజెప్తే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇలా చైతన్య ఆదిత్య జాగింగ్ వెళ్ళి ఇక టైం అవుతుంది, మనం అత్తారింటికి వెళ్ళాలి కదరా, అక్కడ చాలా కార్యక్రమాలు ఉన్నాయి పద అని ఇక జాగింగ్ నుండి ఇలా హడావిడిగా వస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక అప్పుడే ఏదో ఆలోచించుకుంటూ ఆనంది వస్తుంది. ఇలా ఒకరినొకరు డాష్ ఇచ్చుకుని ఇక ఆనంది బెడ్ మీద పడి ఇక ఆనంది మీద నుండి ఇలా ఇక ఆదిత్య పడతాడు. ఇక ఇద్దరు కూడా అలా ప్రేమలో ఇక అలా తేలుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి శశికాంత్ వస్తాడు. ఇక వాళ్ళను చూసిన శశికాంత్ అయితే సారీ అనుకుంటా బయటకు వెళ్తాడు. ఇక మీ శోభనానికి ఇంకా టైం ఉందిరా, అప్పుడే రొమాన్స్ స్టార్ట్ చేశారా అని ఇక చాలా నవ్వుకుంటూ ఉంటాడు ఈ రోజైతే శశికాంత్. ఇక సునంద కూడా ఏం జరిగిందండి అని ఇక సునంద కూడా అక్కడికి వస్తుంది. వాళ్ళిద్దరూ అలా బెడ్ మీద నుండి లేస్తూ ఉండగా సునంద కూడా చాలా సిగ్గుగా బయటకు వచ్చి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే అందరూ రెడీ అయ్యి ఇక ఇలా జ్యోతమ్మ ఇంటికి బయలుదేరుతారు. ఇక అక్కడైతే వాళ్ళు చాలా హడావిడి చేస్తూ ఉంటారు. ఇక శోభనానికి రెడీ చేయాలి అని ఇక రూము బెడ్ మొత్తం కూడా అన్ని సర్దుతూ ఇక అన్ని నీట్గా చేస్తూ శోభనానికి అన్ని కార్యక్రమాలు ఇక్కడ జ్యోతమ్మ ఇంట్లో మొదలవుతాయి. ఇక వీళ్ళు రెడీ అయ్యి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే వీళ్ళు ఇక కార్లో నుంచి దిగుతూ ఉండగా ఇక అడ్డుగా ఇక అలేఖ్య వెళ్తుంది. ఇక అక్కగారు బావగారు ఇలా వచ్చేస్తున్నారా, వాళ్ళకి ఈరోజు శోభనం జరుగుతుందా అని ఇక తెలుసుకున్న అలేఖ్య అయితే వాళ్లకు అడ్డంగా వెళ్ళి ఇక ఈ విధంగా చూస్తూ ఉంటుంది. ఇక దూరంగా అలేఖ్యను చూసిన సునంద ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అలేఖ్యలా ఉందేంటి అని ఇక ఇలా సునంద శశికాంత్ ఆదిత్య అయితే ఇలా చూస్తూ ఉంటారు. ఇక దగ్గరికి వచ్చి చూసేసరికి అలేఖ్యనే. ఇక అలేఖ్య ఆదిత్యను గుర్తుపట్టి అలా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక దాంతో ఇక సునంద ఆదిత్య అయితే ఏంటి ఏమైంది దివ్యకు అని ఇక హడావిడి చేస్తూ ఉండగా తను అంతే బాబు, ఎవరినైనా చూస్తే ఇక తనకు తెలిసిన వాళ్ళను, ఇంతకు ముందు తనకు పరిచయం ఉన్న వాళ్ళను చూస్తే అలా పడిపోతుంది. ఇక మీ ఇంటికి వచ్చినప్పుడు అలానే పడిపోయింది, మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని చూశాక పడిపోయింది. మీకు దివ్యకు ఏమైనా సంబంధం ఉండుంటుందా? మీ ఇంటికి దివ్య కానీ మాకు అనుమానంగా ఉంది అని ఇక సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అది విన్న సునంద, శశికాంత్, ఆదిత్య అయితే షాక్ అవుతారు. ఇప్పుడు ఆనంద సమయంలో మళ్ళీ ఇక అలేఖ్య కనిపించింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఇప్పుడు ఆదిత్య, ఆనంది చాలా సంతోషంగా ఉన్నారు, భార్యాభర్తలుగా కలిశారు. ఇక శోభనం కూడా జరగబోతుంది. ఇప్పుడు ఈ అలేఖ్య ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు ఇక అలేఖ్యకు ఇక స్పృహ వచ్చి గతం గుర్తొస్తే ఇక ఆది పరిస్థితి ఏంటి అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఇలా సునందాను పక్కకు రమ్మని, ఏంటమ్మా ఇప్పుడు నా పరిస్థితి ఎలా అమ్మా, నేను అలేఖ్యను పూర్తిగా మర్చిపోవాలనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఇలా ఎదురుపడింది, తన జ్ఞాపకాలను కూడా కాల్చివేసి ఆనందిని పూర్తిగా నా మనసు నిండా భార్యగా ఒప్పుకున్నాను, మళ్ళీ ఏంటమ్మా ఈ ట్విస్టు? ఇక ఇప్పుడు అలేఖ్య నన్ను చూస్తే ఇక నన్ను కావాలంటుంది, తనకు అన్యాయం చేయలేనమ్మా, ఇక ఎలాగైనా అలేఖ్యను గతం గుర్తురాకముందే ఇక నుండి తన పుట్టింటి వాళ్లకు అప్పగించేయాలమ్మా అని ఇక ఆదిత్య అయితే సునందతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే ఆ విషయం మేము చూసుకుంటాంరా, నేను మీ నాన్న ఎలాగైనా అలేఖ్య స్పృహలోకి రాకముందే ఇక తన అమ్మా నాన్నల దగ్గరికి తీసుకెళ్లి అప్పగించేస్తాం, మీరు ఇక్కడ శోభన కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరిద్దరు ఇక్కడే ఉండండి అని ఇక ఇలా సునంద అయితే ఆదికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఏంటి అల్లుడు గారు సునంద గారు ఏం మాట్లాడుకుంటున్నారో చాటుగా వెళ్ళి అసలు దివ్యను చూడగానే వాళ్ళ ఫేస్లో ఆ షాక్ ఏంటి అని ఇక వీళ్ళకు అనుమానం వస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే పద్మమ్మతో సునంద ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మాయిని వెంటనే ఇక్కడ నుండి పంపించేయాలి, ఈ అమ్మాయి ఇక్కడ ఉండకూడదు అని ఇక సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఏంటమ్మా సడన్గా ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళగలం అని ఇక అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ అయితే ఇక అప్పుడే సునంద శశికాంత్ అయితే ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరో మాకు తెలుసు, మేము వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి తనను అప్పగించేస్తాము, ఇక మీరు ఇక్కడ కార్యక్రమాలు చూసుకోండి అని ఇక ఇలా స్పృహ రాకముందుకే ఇక కార్లో ఇలా ఎక్కించుకొని అలేఖ్యనైతే తన పుట్టింటికి ఇక తన నాన్న దగ్గరికి తీసుకెళ్ళి ఇక వాళ్ళ నాన్నకు అప్పగించేస్తాడు. ఇక్కడ జరిగిన విషయం మొత్తం ఇక అలేఖ్య వాళ్ళ నాన్నకు చెప్తూ ఉంటారు సునంద శశికాంత్ అయితే. ఇక మీ అమ్మాయి రావడం వల్ల పచ్చని కాపురంలో చిచ్చులు పెట్టినట్టు అవుతుంది, ఇప్పుడు నా కొడుకు కోడలు హాయిగా ఉన్నారు, ఇక ఇప్పుడు తనను చూస్తే ఇక ఆదిత్య ఖచ్చితంగా తనను పెళ్లి చేసుకుంటానంటాడు, ఇక అలేఖ్య కూడా నాకు ఆదిత్య కావాలంటుంది, అందుకే ఇక గతం మర్చిపోయి ఇప్పుడు గతం గుర్తొస్తుందని ఖచ్చితంగా ఇప్పుడు ఆదిత్యను చూసింది కాబట్టి గతం గుర్తుకొస్తుందనే భయంతోనే మీకు అప్పగించడానికి వచ్చాం సార్, ఇక మీ కూతుర్ని మీకు అప్పగించేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మా కొడుకుని చూడకుండా మా కొడుకుని కలవకుండా చేయండి, ఇక మా ఫ్యామిలీని ఇలా నాశనం చెయ్యొద్దని ఇక ఇలా బ్రతిమాలతో ఈ రోజైతే అలేఖ్యను తన కన్న తండ్రికి అప్పగించి వచ్చేస్తారు సునంద శశికాంత్ అయితే.
ఇక ఈ విధంగానైతే ఆదిత్య తన మనసు మార్చుకొని అలేఖ్యను పూర్తిగా మర్చిపోయి ఇక అలేఖ్యను తన పుట్టింటికి ఇలా అప్పగించేసి ఆనందితో ఇక ఇలా సంతోషంగా శోభనం జరిపించుకోబోతున్నాడు ఆదిత్య అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరుగుతుందో. ఇక అలేఖ్యకు గతం గుర్తొచ్చాక ఆనంది ఇక ఆదిత్య పెళ్లి చేసుకున్నారు, వాళ్ళిద్దరు ఇలా కలిసి రావడం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఆదిత్య కోసం అక్కడ నుండి తప్పించుకొని రాబోతుందా అలేఖ్య, లేకుంటే ఇక ఏం జరగబోతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.